Welcome to Varu Miracles. నేను శ్రావణి. ఈ సమ్మర్ వచ్చిన తర్వాత ఎంతసేపు cool drinks, salads, ice creams వీటిని మనం ప్రిఫర్ చేస్తున్నాం. అందుకే ఈరోజు బిర్యానీ చేయాలనిపించింది. ఎలాగో సండే కాబట్టి ఈరోజు మన ఛానల్లో రెసిపీ mutton biryani. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. వచ్చేయండి వీడియోలోకైతే. ముందుగా ఈ mutton biryani కోసం అయితే నేను అరకిలో మటన్ తీసుకొని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలాగే 3-4 చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా ఎండుమిర్చి పౌడరు, 2 స్పూన్ల దాకా ధనియా పౌడరు, అలాగే 1.5 కప్పు దాకా ఫ్రెష్ పెరుగు. మీరు కావాలంటే పెరుగు ఇంకొంచెం తక్కువగా అయినా వేసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పౌడరు, తర్వాత నిమ్మకాయ ఒక సగం, అర్ధం సగం అన్నమాట. ఇది కూడా నిమ్మకాయ పిండుకున్న తర్వాత మొత్తంగా ఒకసారి నిదానంగా నెమ్మదిగా 2 నిమిషాల పాటు ప్రతి ముక్కకు కూడా ఉప్పు కారం పట్టేలాగా అంతా కూడా మనం మ్యారినేట్ చేసి పెట్టేసుకుందాము. కొంచెం స్లోగా నెమ్మదిగా కలిపినట్టయితే ప్రతి ముక్క కూడా ఉప్పు కారంతో అనేది అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఒక 1 అవర్ పాటు మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా బయటైనా మూత పెట్టి పెట్టేసుకోవచ్చు. సో అంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తంగా కలిపేసుకున్న తర్వాత గిన్నెలో ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసేసి ఒక half an hour to 1 hour పాటు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అలాగే నేను 2 గ్లాసుల దాకా కూడా బాస్మతి రైస్ని తీసుకొని ఆల్రెడీ 2 టైమ్స్ కడిగి పెట్టేసుకున్నాను, నానబెట్టి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని అందులోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత పొడుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే హోల్ గరం మసాలా కూడా కొంచెం వేసేసుకొని, తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న కొంచెం పుదీనా, 2 టేబుల్ స్పూన్ల దాకా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి మొత్తంగా ఒకసారి కలిపేసుకుందాం. అంతా కూడా దాదాపుగా ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా కూడా కలుపుకొని, తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసేద్దాం ఇందులోకి. ఇది వేసిన తర్వాత కూడా ఒకసారి మొత్తంగా అంతా కలిపేసుకుందాము. మీడియం ఫ్లేమ్ మీద మనము విజిల్ పెట్టేసి, లేదంటే ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. తర్వాత మూత పెట్టేసి విజిల్స్ ఒక దాదాపుగా ఒక 4-5 విజిల్స్ వచ్చినట్టయితే మనకు ముక్క పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు తీసి చూద్దాము. చూడండి, మొత్తం వాటర్ అనేది లేకుండా ఇంకిపోయింది. నెక్స్ట్ దీన్ని అయితే ఇంకొక ప్యాన్లోకి, డీప్ కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో ఒక లేయర్గా మటన్ కర్రీ వేసుకొని, తర్వాత రైస్, తర్వాత దీనిపైన కొత్తిమీర, తర్వాత సన్నగా కట్ చేసుకున్న పుదీనా, దాంతోపాటుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, కిస్మిస్లు, జీడిపప్పులు, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా మొత్తంగా స్ప్రెడ్ చేసేసుకున్నాను. తర్వాత దీనిపైన మళ్ళీ కొద్దిగా మనం తయారు చేసి పెట్టుకున్న మటన్ కర్రీని కూడా వేస్తున్నాను. ఈ కర్రీ కూడా వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్గా రైస్ను వేసేసుకుందాం.
ఈ రైస్ కూడా మొత్తంగా అంతా కూడా కడాయి అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకుంటూ స్లోగా ఎక్కడా కూడా బియ్యం అనేది విరిగిపోకుండా, రైస్ అనేది విరగకుండా స్లోగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ తర్వాత కూడా దీనిపైన రెండో లేయర్గా కాస్త కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, తర్వాత జీడిపప్పులు, కిస్మిస్లు అవి కూడా వేసేసుకున్నాను. తర్వాత మళ్ళీ దీనిపైన మనం చేసి పెట్టుకున్న కర్రీ, సో ఒకదాని తర్వాత ఒకటి ఇలాగే లేయర్లుగా వేసుకున్నట్టయితే మనకు బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో పర్ఫెక్ట్గా టెక్స్చర్ అనేది బాగుంటుందన్నమాట. చూసారు కదా ఎంత బాగుంది కలర్ఫుల్గా చూడటానికి కూడా. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ పైన ఇంకొక లేయర్గా రైస్ వేసుకుందాము. తర్వాత ఇదంతా కూడా ఒకసారి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మనం ఇంకా దీనిపైన కూడా కొత్తిమీర, తర్వాత పుదీనాతో అండ్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, జీడిపప్పు, కిస్మిస్, తర్వాత నేనైతే కొంచెం చూడటానికి లుక్ ఉండాలనేసి కొంచెం కుంకుమ పువ్వును కూడా పాలల్లో మిక్స్ చేసుకొని వేసాను అనమాట. అలాగే ఫైనల్గా మనము కాస్త నెయ్యితో గార్నిష్ చేసుకున్నట్టయితే మనకు లుక్ బాగుంటుంది అండ్ టేస్ట్ బాగుంటుంది. పర్ఫెక్ట్గా మనం రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటుందో బిర్యానీ అనేది అదే టెక్స్చరు అదే టేస్ట్తో మనకు రెడీ అవుతుందన్నమాట. కొంచెం ఎటు తిరిగి మనకు కావాల్సిందల్లా కాస్త ఓపిక అనేది ఉండాలి చేసుకోవాలంటే. బిర్యానీ చేయాలంటే కాస్త టైం ఎక్కువగానే తీసుకుంటుంది. అండ్ కొంచెం ఓపికగా చేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా స్టెప్స్ ఫాలో అయినట్టయితే మనకు ఖచ్చితంగా కుదురుతుంది ఎవరు చేసినా కూడా. ఫైనల్గా నేను కుంకుమ పువ్వు మిల్క్ అయితే వేసుకున్నా. అలాగే నెయ్యిని కూడా ఒక 4-5 స్పూన్స్ దాకా నెయ్యి అనేది వేసుకున్నా. ఇందులోకి నెయ్యి అనేది ఎంత ఎక్కువ వేస్తే బిర్యానీ అనేది అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. చూసారు కదా చూడటానికి లుక్ ఎంత బాగుందో కలర్ఫుల్గా. సో బిర్యానీ చేయడానికి ఇది ఇలా టైం పట్టింది అనమాట. సో మీకు కూడా నచ్చింది కదా ఈ వీడియో. మళ్ళీ ఇప్పుడు మొత్తంగా మనం కింద నుంచి పైన దాకా మీదకి కిందకి అంతా కూడా ఒక్కసారి లైట్గా అండ్ రైస్ అనేది విరిగిపోకుండా స్లోగా నెమ్మదిగా కదిలిస్తూ ఉండాలన్నమాట. అప్పుడే అన్నిటికీ కూడా ముక్క అనేది అండ్ ఉప్పు కారం అనేది అన్నీ కూడా స్ప్రెడ్ అవుతాయి అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. సో మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాం. Until then bye, thanks for watching.